Good evening. నేను ఏదో ఒక రోజు సీఎం అవుతాను, అప్పుడు చెప్తాను వాళ్ళ పని. Telangana Jagruthi leader Kavitha mass warning. తాను ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి అవుతానని, రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన అన్ని అన్యాయాలకు, అవినీతిపై విచారణ చేయిస్తానని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత సంచలన ప్రకటన చేశారు. బీఆర్ఎస్ నేతల అవినీతిపై టెస్ట్ మ్యాచ్ ముందుందని హెచ్చరించారు. ముఖ్యంగా ఉస్మాన్ కుంట చెరువు ఆక్రమణలతో మాధవరం కృష్ణారావు ప్రమేయం ఉందని ఆమె తీవ్రంగా ఆరోపించారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తే లీగల్ నోటీసులు పంపిస్తానని, వారం రోజుల్లోగా క్షమాపణలు చెప్పకపోతే కోర్టుకు ఈడుస్తానని ఆమె వార్నింగ్ ఇచ్చారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, మాజీ మంత్రి హరీష్ రావుపై బీఆర్ఎస్ అగ్ర నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకుని సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె తన రాజకీయ భవిష్యత్తును బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అవినీతిపైన, తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారంపై తీవ్రంగా స్పందించారు. ముఖ్యంగా నాకు కూడా టైం వస్తుంది, నేను ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి అవుతాను అంటూ ధీమా వ్యక్తం చేశారు. తాను ఒక రోజు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తానో కవిత స్పష్టంగా చెప్పారు. దేవుడి దయతో సీఎం అయితే రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణలో జరిగిన అన్ని రకాల అన్యాయాలను బయట పెడతానని, తప్పిదాలు మరియు అవినీతి వ్యవహారాలపై తప్పకుండా విచారణ చేపిస్తానని ఆమె చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ నేతలు చూస్తున్నది నేను వేసిన ట్రాస్ టాస్ మాత్రమేనని, వారి అవినీతి అక్రమాలపై అసలు టెస్ట్ మ్యాచ్ మాత్రమే ఉండబోతుందని కవిత హెచ్చరించారు. బీఆర్ఎస్ నేతల అవినీతి తనపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారని, తన పాలనలో తాను, తన భర్త ఒక్క రూపాయి కూడా లబ్ధి పొందలేదని ఆమె స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే హీల్డ్ పాలసీ కిటికీ తెరిచింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారాలు తెరుస్తుందని ఆమె విమర్శించారు. కేసీఆర్ హయాంలో కేటీఆర్ ఉస్మాన్ కుంట చెరువును ప్రణీత బిల్డర్స్ కు డెవలప్మెంట్ కోసం ఇచ్చారని, అందులో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కొడుకు డైరెక్టర్గా ఉన్నాడని ఆరోపించారు. పది ఎకరాల చెరువును ఆరు ఎకరాలకు ఎలా తగ్గించారని ఆమె ప్రశ్నించి తీవ్రంగా తప్పుపట్టారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి, హైడ్రా కూడా దృష్టి పెట్టి తగిన చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. ఏవి రెడ్డికి పో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి భూ లావాదేవీలు ఉన్నాయని, శ్రీనివాసరెడ్డి ప్రగతి ప్రతిరోజు కూడా కేటీఆర్ వద్ద ఉంటారని, ఆయన ఎవరి బినామో చెప్ప చెప్పాలని కవిత డిమాండ్ చేశారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తున్న నేతలకు కవిత చట్టపరమైన హెచ్చరికలను జారీ చేశారు. తనపై ఆరోపణలు చేసిన కృష్ణారావు, ఏలేటి మహేశ్వర్ రెడ్డిలకు లీగల్ నోటీస్ పంపిస్తానని, వారం రోజుల్లో క్షమాపణ చెప్పకపోతే కోర్టుకు ఈడుస్తానని వార్నింగ్ ఇచ్చారు. ఒక్కొక్కడికి తోలు తీస్తా, తనపై విష ప్రచారం చేస్తే ఊరుకోనే లేదని, తప్పుడు ఆరోపణలు చేస్తే ఒక్కొక్కడికి తోలు తీస్తానంటూ తీవ్రంగా హెచ్చరించారు. నేను మంచిదాన్నే కాదు, కాళ్ళు విరక్కొడతాను అంటూ ఆమె తీవ్రంగా వ్యాఖ్యలు చేసి రాజకీయ వర్గాల్లోనే ప్రకంపనలు లేపారు. ఇదిలా ఉంటే మంత్రి హరీష్ రావుపై మరియు బీఆర్ఎస్ అగ్ర నేత నేతలపై కూడా కవిత కొంతమేరకు ఆరోపణలు చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలపై ఆసక్తికర విషయాలు చేసి ఒక రెండు మూడు నెలల కింద ఎంతో సంచలనాన్ని సృష్టించారు. ఒక్క ట్వీట్తోనే ఒక సభ విజయవంతం కాగానే ఇక ప్రచారం ఆపేశారని గుర్తు చేశారు. సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటే సరిపోదన్నారు. క్రింద స్థాయిలో ఉన్న కార్యకర్తలను సైతం పట్టించుకోవాలి. సోషల్ మీడియాలో కృష్ణార్జునమని చెప్పుకోవటం కాదు, బయట కూడా అదే స్థాయిలో పనిచేయాలని మరియు సోషల్ మీడియాలో ఉన్నదే రాజకీయం కాదని, బయటకు వచ్చి కళ్ళు తెరిచి కళ్ళకున్న గంతలు తీసి బయట ఉన్న రాజకీయాలు మరియు ప్రజల్ని వారి సమస్యలపై పట్టించుకోవాలని ఆమె కేసీఆర్కు మరియు కేటీఆర్కు బీఆర్ఎస్ నేతలకు తెలిపారు. అలాగే మెదక్ జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పాడి రైతులకు న్యాయం జరగకుండా లేదని ఆమె చూస్తూ ఊరుకోనని, ఇందుకు కారణం మాజీ మంత్రి హరీష్ రావు అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన బినామీలే పాల వ్యాపారం కొనసాగిస్తున్నారని, దీనివల్ల గ్రామీణ పాడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని కవిత మండిపడ్డారు. అలాగే జిల్లాలో చాలా మంది నిరుద్యోగులను మోసం చేస్తున్నారు. ఒక్కో ఉద్యోగం కోసం వారి వద్ద నుంచి రెండు లక్షల యాభై వేలు వరకు ఒక్కొక్క ఉద్యోగానికి ఇప్పిస్తామని వసూలు చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఇంతే కాదు, కావాలంటే చెక్ చేసుకోండి అని కవిత సవాల్ విసిరే ప్రయత్నం కూడా చేశారు. Thank you for watching.